మూడు అంతస్తులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. లేత ప్రాయం, తర్వాత ముదిరి పోతబట్టే పాయం ప్రాయం, తర్వాత కాయలు కాసే ప్రాయం. ఈ మూడు వరుసల్లో కూడా ప్రతి విశ్వాసి ఎక్కాల్సిందే. ఆ నీవు శ్రమలలో ఉన్నా కూడా ఈ అంతస్తులు ఎక్కాల్సిందే. అంతేగాని వేసారిపోయిన జీవితాన్ని, దేవుడు నాకేం చేశాడు, ఏం చేయలేదు అని బేరీజు వేసుకునే జీవితాన్ని, అలాగే దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడో లేదో అనే అనుమానించే, సందేహించే జీవితాన్ని మనం కలిగి ఉండడానికి వీల్లేదు. లేత ప్రాయం అంటే ఏంటంటే, దైవజనుడు చక్కగా చెప్పాడు, ఇదిగో విశ్వాసిగా మారిన తర్వాత ప్రార్థన అంటే అంతకుముందు అయిష్టం, కానీ ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉంటాం. విరివిగా ప్రార్థన చేస్తాం, విరివిగా ప్రార్థన చేసే అలవాటులోకి వెళ్ళటం లేత ప్రాయం. వాక్యాన్ని బాగుగా చదవటం లేత ప్రాయం. తర్వాత దేవుని యందు నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఆయన సహవాసం చేయటం లేత ప్రాయం. ఆయన దగ్గర నేర్చుకొని ఆ నేర్చుకున్న దాన్ని, వాక్య వాక్యంలో నేర్చుకున్న దాన్ని ఇతరులకు పంచటం లేత ప్రాయం. అనేకుల కొరకు విజ్ఞాపనలు చేయటం లేత ప్రాయం. అర్థమైందండి? దేవుని యొక్క వాక్కును మరి సువార్తగా మార్చి అనేకులకు తెలియచేయటం లేత ప్రాయం. ఇంకా లేత ప్రాయం అంటే ఏంటంటే, దేవుని యొక్క ఆరాధనలకు కానీ కార్యక్రమాలకు కానీ పరుగులు తీసి ఏకీభవించటం లేత ప్రాయం. అలాగే దేవుడు చెప్పినట్లుగా దేవుని సన్నిధిలో కానుకలు అర్పించటం లేత ప్రాయం. ఇవన్నీ లేత ప్రాయాలే, చిగురు ప్రాయాలు ఇవన్నీ. ప్రార్థన చేయటం, విజ్ఞాపన చేయటం, సువార్త చెప్పటం, కానుకలు ఇవ్వటం, వాక్యం చదవటం, నేర్చుకున్న దాన్ని అనేకులకు పంచటం, ఇదంతా కూడా లేత ప్రాయమే. ఇక రెండోది ఏమిటి అని అంటే పోతబట్టే పరిస్థితి, పువ్వు పూసే పరిస్థితి. ఏమిటిది అని అంటే పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవటం, పరిశుద్ధాత్మ దేవునితో నింపబడటం, పరిశుద్ధాత్ముని యొక్క వరాలను సంపాదించుకోవటం, ఆ వరములను సంపాదించుకున్న వరములను వాడుకోవటం, ఈ నూతనమైన అనుభవాలు కలిగి ఉండటం, పువ్వు ఆ పువ్వు పూయటం లేదా పూత పట్టటం. మీ అందరికి అర్థమవుతుంది కదా? చిగురైన అనుభవాలు వేరు, తర్వాత పుష్పించే అనుభవాలు వేరు. పరిశుద్ధాత్ముని చేత నింపబడి, వరముల చేత నింపబడి, పరిశుద్ధాత్మను పొందుకొని నూతనమైనటువంటి దేవుని యొక్క కార్యములు, అద్భుతాలు చేయటం, వరాలను వాడుకోవటం, ఇది పుష్పించే స్థాయి, పూతబట్టే స్థాయి. మరి కాయ కాసే పరిస్థితి ఎప్పుడయ్యా, అసలు అదేంటి అనని మనం ఆలోచన చేస్తే, ఈ కాయ కాయటం అంటే ఫలించటం అనంటే దేవునితో సహవాసం చేస్తూ చేస్తూ ఇంకా అధికమైన మెట్లోనికి వెళ్ళి ఆయన స్వరాన్ని వినటం, ఆయనను చూడటం, ఆయనతో పాటు ఉన్న మరి పరిశుద్ధుల యొక్క సహవాసం చేయటం, భూలోక పరలోక పరిశుద్ధులతో సహవాసం చేయటం, దేవునిని చూడటం, ఆయనతో మాట్లాడటం, పరిశుద్ధులతో పరిశుద్ధులను చూడటం, వారితో మాట్లాడటం, ఈ భూలోక పరలోక పరిశుద్ధులతో సంభాషించటం, దేవదూతలతో సంభాషించడం, ఇది కాయ కాసే పరిస్థితి, అంతస్తు, ఫలించే అంతస్తు. ఇది మూడు అంతస్తులు మీకు ఇందాక చెప్పటం మర్చిపోయాను. దర్శనాలు, స్వప్నాలు, ఇవన్నీ లేతప్రాయమే. వాక్యం వినటం, వాక్యం నేర్చుకోవటం, వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, విజ్ఞాపన చేయటం, నీకు తెలిసిన దాన్ని సువార్తగా, అంటే తెలిసిన దాన్ని కాదు సువార్త, యేసుప్రభు వారి యొక్క సువార్త అనేకులకు పంచటం, అనేక ఆత్మలకు సువార్తను అందించి వారి యొక్క మార్పు కొరకు విజ్ఞాపనలు చేసి వారిని సంఘంలోనికి చేర్చడం, ఇదంతా కూడా చిగురుప్రాయం, లేతప్రాయమే. దర్శనాలు చూడటం, స్వప్నాలు స్వప్నాలు కనటం, అర్థమైందా? ఇవన్నీ కూడా లేతప్రాయమే. రెండోది పరిశుద్ధాత్మను పొందటం, పరిశుద్ధాత్మ దేవునితో నింపబడటం, పరిశుద్ధాత్మ వరములను పొందుకోవటం, ఆ వరాలను వాడుకోవటం, అద్భుతాలు చేయటం, దేవుణ్ణి మహిమపరచటం, ఇదంతా కూడా పుష్పించే స్థాయి, పూత పట్టే స్థాయి. తర్వాత దేవునిని చూడటం, దేవునితో మాట్లాడటం, ఆయన పరిశుద్ధులతో మాట్లాడటం, వారిని చూడటం, వారితో సహవాసం చేయటం, దేవదూతలైన వారితో సహవాసం చేయటం, వారిని చూడటం, వారితో మాట్లాడటం, భూలోక పరలోక పరిశుద్ధులతో సహవాస సంబంధ బాంధవ్యాలు, ఏదో దర్శన రూపంలో కాదు, ముఖాముఖిగా చూడటం, మాట్లాడటం, ఇది కాయలు కాసే లేదా ఫలించే అంతస్తు. మరి నువ్వు ఏ అంతస్తులో ఉన్నావు? లేత అంతస్తులో ఉన్నావా? చిగురించిన అంతస్తులోనే ఉన్నావా? ఇంకా ఆ అంతస్తుకు కూడా రావటానికి అటు ఇటు తడబడాయిస్తా ఉన్నావా అనేది గమనించాలి. దైవజనులు దేవదాసాయి గారు ఏ ఒక్క భక్తుని గురించి చెప్తా ఉంటే ఆ భక్తుడు వచ్చి ప్రక్కన నిలబడి, ఆ అవును దేవదాసు, ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లే ఆ కాలంలో జరిగింది అని మాట్లాడుతూ ఉండేవాళ్ళంట. ఏలియా గారి గురించి చెప్తా ఉంటే ఏలియా గారు వచ్చేసేవాళ్ళంట. ఇది ఒక సంఘటన ఎక్కడంటే ఆ రాజమండ్రిలో అయ్యగారు ఉన్నప్పుడే ఒక చోట ఒక సన్నిధి కూటంలోనో లేదంటే ఒక కూటంలోనో ఆయన ప్రసంగం చేస్తూ ఉంటే యేసు ప్రభువు అలాగే ఏలియా గారు ఇద్దరు వచ్చారంట. డైరెక్ట్గా ఇట్లా నేను బోధిస్తున్నట్లుగానే దేవదాసాయి గారు బోధిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, ముఖాముఖిగా మాట్లాడుతున్నారు. సభలో ఒక యాభై అరవై మంది ఉన్నారు. వీళ్ళందరూ ఈ ఈ ముగ్గురుని చూస్తూ ఉన్నారు. దేవదాసాయి గారు అంటే మనిషిగా ఉన్నాడు కాబట్టి చూస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా చూస్తూ ఉన్నారు వీళ్ళు. అర్థమవుతుందండి? వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం, సంభాషించడం, వీరికి బోధించడం, మొత్తం సభ అంతా కూడా చూస్తూ ఉంది. అందరూ కూడా మరి ఆశ్చర్యానికి గురై చూస్తూ ఉన్నారంట. అయితే అయ్యగారు అన్నారంట, అయ్యా ఇప్పుడు జరిగిన సందర్భాన్ని వీళ్ళందరూ కూడా చూచారు కాబట్టి ఈ సన్నివేశం లేదా ఈ సందర్భం వారి మనసులో లేకుండా తుడిచివేయండి. అలా లేకపోతే ఒకవేళ ఏమవచ్చు, భవిష్యత్ కాలంలో మరి నన్ను దేవునిగా వాళ్ళు భావించి వాళ్ళు పడిపోవచ్చు, శోధనలోకి పడిపోవచ్చు. కాబట్టి ఈ సందర్భాన్ని వాళ్ళు కూడా చూచారు కనుక దీన్ని మరుగు చేసేయండి, వారి యొక్క మదిలో లేకుండా తుడిచివేయండి అని చెప్పి ప్రార్థన చేశారంట. అది చాలా సంవత్సరాల తర్వాత ఒక అందులో ఒక సభలో ఆ సభలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి జ్ఞాపకం వచ్చింది. చాలా అంటే అయ్యగారు వెళ్ళిపోయిన తర్వాత సుమారు ఒక నలభై యాభై సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందంట, పలానప్పుడు అలా జరిగింది కదా అని. అలాగే ప్రకటన గ్రంథం అయ్యగారు వివరిస్తూ ఉన్నప్పుడు మరి యోహాను భక్తుడు, ప్రభునకు ప్రియమైన శిష్యుడు, ఆయన రొమ్మున ఆనుకున్న శిష్యుడు వచ్చి నిలబడి అనేవాళ్ళంట, దేవదాసు దేవుడు చూడమన్నాడు చూచాను, రాయమన్నాడు రాశాను, కానీ ఇందులో ఇంత అర్థం ఉందా? నీవు దేవుణ్ణి అడిగి తెలుసుకొని దాన్ని వివరిస్తూ ఉంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. రాసినప్పుడు నాకు అర్థం కాలేదు, చూసినప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ నీవు దేవుని దగ్గర అందుకుని దాన్ని వివరిస్తూ ఉంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అమ్మో, ఇంత ఆ ప్రకటన గ్రంథంలో ఆ చరిత్రలో ఉందా, ఇందులో ఇంత వివరం ఉందా అని చెప్పి యోహాను భక్తుడు మాట్లాడేవాళ్ళు అంట. అంటే ఏ అంతస్తు అది? అర్థమవుతుందా? ఫలించే అంతస్తు, కాయ కాసే అంతస్తు. అలాంటి అంతస్తులోనికి వెళ్ళాలి. నువ్వు శ్రమ అనబడే లోయలో ఉన్నా ఈ అంతస్తు ఎక్కి రావాలి.
ఎప్పుడు లేత ప్రాయంలోనే, ప్రార్థించే ప్రాయంలోనే, దర్శనం చూసే ప్రాయంలోనే, స్వప్నం చూసే ప్రాయంలోనే వాక్యము వినటం, నేర్చుకోవటం, చదవటం దాంట్లోనే ఉండకూడదు. సువార్త చెప్పటం, తర్వాత ఇతరులకు బోధించటం, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయటం ఇదే కాదు, ఇంకా పై అంతస్తులోకి రావాలి. పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవటం, ఆయనతో నింపబడటం, ఉజ్జీవింపబడటం, వరాలను పొందుకోవటం, వాటిని వాడుకోవటం, అద్భుతాలు చేయటం, దేవుణ్ణి మహిమపరచటం. ఓ చిన్న అద్భుతం చేస్తే చాలు, ఇక దాన్ని రకరకాలుగా వీడియోలు తీసి చూపించి దేవుడు ఇదిగో బలంగా వాడుకుంటున్న దైవ సేవకుడు అని చెప్పి రకరకాలుగా ఆ సేవకుడు దేవుడు అయిపోతున్నాడు ఈ రోజుల్లో. కానీ దేవుడే దేవుడు, సేవకుడు ఎప్పటికీ కూడా దేవుడు కాడు, దైవదాసుడే. దీన్ని గమనించాలి. కనుక వరాలతో నింపబడటం, వాడబడటం మంచిదే, అది ఒక అంతస్తు, అదొక మెట్టు. అయితే ఆ మెట్టులోనికి నీవు నేను మనం కూడా రావాలనేది దేవుని కోరిక. అంతేగాని ఆ ఆ మెట్టులోకి వచ్చిన వారిని గొప్ప చేయటం కాదు. దైవజనుడు ఎందుకన్నారు, అయ్యా ఈ సందర్భాన్ని, ఈ సన్నివేశాన్ని వారి మదిలో లేకుండా తుడిచివేయండి ప్రభా అని ఎందుకు అన్నారు? ఎందుకు నన్ను సమాధి చేయవద్దు, కాల్చివేయమని ఎందుకన్నారు అని అంటే, ఈయన ప్రజల దృష్టిలో దేవుడు కాకూడదు. దేవుడే దేవుడు. ఆ అద్భుతాలు చేసే వరములు ఇచ్చిన దేవుడే దేవుడు, ఆయనే దేవుడు. నీకైనా నాకైనా ఎవరికైనా ఆయనే దేవుడు. మనం ఎంత మంచివారమైనప్పటికీ దేవుడే దేవుడు. దేవుణ్ణి బట్టే మనం మంచివారం, దేవుణ్ణి బట్టే మనం యథార్థవంతులం, దేవుణ్ణి బట్టే మనం నీతిమంతులం తప్ప మన కార్యాల క్రియలను బట్టి అసలే మనము కానే కాదు. ఇది గమనించాలి. దేవునిలో ఉన్న గుణం మంచితనం, దేవునిలో ఉన్న ఆ దేవునిలో ఉన్న గుణం యథార్థత, దేవునిలో ఉన్న గుణం నీతి, దేవునిలో ఉన్నటువంటి గుణం పరిశుద్ధత. దాన్ని కలిగి ఉన్నంత మాత్రాన మనం దేవుళ్ళం కాదు. అది మనకు అబ్బింపజేసిన వారు దేవుడే దేవుడు. దీన్ని గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి లేత ప్రాయంలో నుంచి పువ్వు పూసే ప్రాయంలోనికి మనం మారాలి. పువ్వు పూసే ఆ ప్రాయంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్న అద్భుతాలు దేవుని కొరకు చేసి దేవుని మహిమపరిచి మనం ఆయనతో ముఖాముఖిగా సంభాషించి ఆయన స్వరాన్ని విని సకల పరిశుద్ధులతో సహవాసం చేసే, దేవదూతలైన వారితో సహవాసం చేసే ఆ భాగ్యం కాయ కాసే పరిస్థితి. ఆ అంతస్తులోనికి కాయలు కాసే లేదా ఫలించే అంతస్తులోనికి మనం ఎక్కాలి. ఇది వరస.
ఈ వరుసలోనికి ఎక్కడ ఉన్నప్పుడు? శ్రమల్లో ఉన్నప్పుడే, ఇబ్బందుల్లో ఉన్నప్పుడే, ఈ ఉద్యానవనం లోయలో ఉన్నప్పుడే దానికి కావలసినవన్నీ చక్కగా అందుతాయి. లోయలో ఉన్నటువంటి తోట బాగా కాస్తుంది. ఎందుకు తెలుసా? వర్షపు ధార అట్ట కొంచెం పడినా తీర ఎక్కడికి వచ్చేసింది అంటే లోయలోకి వచ్చేస్తుంది. కొండ మీద, చెట్ట చివరి కొండ మీద ఉన్న చెట్టు కంటే లోయలో ఉన్న చెట్టు బాగా ఫలించిద్ది. ఎందుకంటే దీనికి సరైనటువంటి తేమ దొరుకుతుంది, అలాగే సరైనటువంటి ఎండ కూడా దొరుకుతుంది, సరైనటువంటి ఆ గాలి అంతా కూడా ఆ చెట్లకు దొరుకుతుంది అన్నమాట. ఎక్కడ ఉంది మరి? కానీ లోయలోనే ఉంది. అదేమో కొండ మీద ఉంది, ఇదేమో లోయ మీద లోయలోనే ఉంది. కానీ కొండ మీద దానికంటే కూడా లోయలోని దానికే అన్నీ సమకూరతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను శ్రమలో ఉన్నాను, శ్రమలో ఉన్నాను, ఇక్కట్లో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను అనుకోవద్దు. అక్కడే ఉంది అసలైన విషయం. అక్కడే నీవు ఫలించడానికి దేవుడు అన్ని తరఫీదులు అక్కడే ఇస్తాడు. మెలకువ జ్ఞానములన్నీ అక్కడే ఇస్తాడు. అన్ని అనుభవాలు అక్కడే నేర్పుతాడు. మనుషుల యొక్క భావాలు నీకు అర్థం చేస్తాడు. మనుషుల యొక్క స్వభావాలు నీకు అర్థం చేస్తాడు. ఎక్కడా అర్థమైందా? బెల్లపు గడ్డ ఉంది, ఈగలన్నీ ముసిరిని, బెల్లపు గడ్డ అయిపోయింది. లేనప్పుడు కూడా ఉండాలి మరి. నీ శ్రమల్లో కూడా నీకు తోడుగా ఉన్నవాడే నిజమైన స్నేహితుడు. నీ కష్టాల్లో కూడా నీ తోడుగా ఉండి నీ భుజం తట్టి పర్లేదు లేరా సర్దుకుందాం అన్నవాడే నిజమైన స్నేహితుడు, నిజమైన ఆప్త బంధువుడు, నీ మేలు కోరేవాడు గుర్తుపెట్టుకో. కనుక శ్రమలో నీ ఉన్నావు కదా అని వదిలివేసేవారు నీకు ఆప్తులు కాదు, స్నేహితులు ఎన్నటికీ కూడా కాలే కానేరు, ఎప్పటికీ కాలేరు. కనుక దేవుడు అక్కడే నీకు అనుభవాలు నేర్పుతాడు. ఎవరెవరు ఏమిటన్నది నేర్పుతాడు. ఎవరి స్వభావం ఏంటని తెలియజేస్తాడు. మెలకువ జ్ఞానం ఇస్తాడు. మెలకువ జ్ఞానం ఇచ్చిన తర్వాత మరలా నిన్ను సంపన్నునిగా చేసిన తర్వాత మరలా ఈకలు ముసురుతారు. ముసిరినప్పుడు ఏం చేయాలి మరి నువ్వు? భయనాళ్ళకి వచ్చేవరా, కమాన్ రా, నా శ్రమలో వెళ్ళిపోయినా కానీ నేను బాగా ఉన్నతమైన స్థాయిలో వచ్చిన తర్వాత వచ్చావా సర్రా, నువ్వు సుఖించు, నాతో పాటు సంతోషించు అనడానికి వీల్లేదు. ప్రభు ప్రేమను బట్టి ఆదరించావు అంతే. వారి స్వభావం అర్థమైపోయింది, వారిది ఎంతవరకు అంతవరకే. అలాగని చెప్పి శత్రువుగా మనం చూడటానికి ఏం లేదు. వచ్చాడు, నీ సహాయార్థం వచ్చాడు, నువ్వేం చేయాలి? అప్పుడైనా సహాయం చేయాల్సిందే.
ఛీ దుష్టుడా, నీచుడా, అప్పుడు నన్ను వదిలిపెట్టేసిపోయావు కదా, ఇప్పుడు ఎట్టా ఏ మొహం పెట్టుకుని వచ్చావురా నువ్వు, నా దగ్గరికి ఏ మొహం పెట్టుకుని వచ్చావు అని చెప్పి అంటాక లేదు. నువ్వు చేయగలిగినంత చేసి, అంటే వారితో స్నేహ బాంధవ్యాలు ఏం లేవు, ఒక సాధారణమైన వ్యక్తిగా చూడటమే. నీ సహాయార్థం వచ్చాడు కాబట్టి సహాయం, దేవుని ప్రేమను బట్టి సహాయం చేయటమే. కానీ ఇక వారితో మరలా కొనసాగుదామనంటే దేవుడు మరలా నీకు ఇంకొక అనుభవాన్ని ఇస్తాడు. అర్థమైందండి? కనుక అలాంటి అనుభవాలు మనకొద్దు. దేవుడు నేర్పుతున్న మార్గంలో నేర్చుకుంటూ మనం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లేత ప్రాయంలో నుంచి గుర్తుపెట్టుకోండి, అన్నదమ్ములైనా అక్క చెల్లెండ్రైనా ఇంట్లో సొంత తల్లిదండ్రులైనా కానీ ఒకానొక సమయంలో నీకు తోడు ఎవరుండరు. దేవుడు తప్ప నీకు నాకు మనకు ఆదరణకర్త ఎవ్వరు కూడా ఉండనే ఉండరు. ఆ మెట్లోనికి వస్తే లేత ప్రాయంలో నుంచి ఏ ప్రాయంలో రాగలుగుతావు? పుష్పించే స్థాయిలోనికి రాగలుగుతావు. దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకోగలుగుతావు, వరాలు పొందుకోగలుగుతావు, దేవుని కొరకు ఆయన మహిమ కొరకు అద్భుతాలు చేయగలుగుతావు. తర్వాత ఆయనతో సహవాసంలో ఇంకా రెట్టింపయ్యి ఆయనను చూచే, ఆయనతో మాట్లాడే అంతస్తులోనికి వెళ్ళిపోతావు. అలాగున ఈ మూడు అంతస్తులు మనం ఎక్కాలి, ప్రతి విశ్వాసి ఎక్కాలి. అందుకే ఆయన లోయలో ఉన్నటువంటి చెట్లు ఎలాగున్నవో చూద్దాం అని ఆయన ఉద్యానవనమునకు అంటే క్రైస్తవ సంఘమునకు ఆ తోటలోనికి వచ్చినట్లుగా మనము ఈ వచనంలో చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఉద్యానవనము అంటే క్రైస్తవ సంఘం, క్రైస్తవ తోట. ఇందులో ఈ మూడు అంతస్తులు కలిగినటువంటి విశ్వాసులు ఉంటారు. అయితే ఏ అంతస్తులో ఉన్నవాడు ఆ అంతస్తులోనే ఆగిపోకూడదు, పై అంతస్తులోనికి ఎక్కాలి. ఆ పై అంతస్తులో నుంచి ఇంకో పై అంతస్తులోకి ఎక్కాలి. అలాగున మరి ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క అంతస్తు ఎక్కగలిగే కృప లేతలో నుంచి ముదురు ప్రాయంలోనికి, పుష్పించే ప్రాయములోనికి, పుష్పించే ప్రాయంలో నుంచి కాయలు కాసే ప్రాయములోనికి ఎక్కగలిగే గొప్ప భాగ్యం దేవుడు నీకు నాకు మనందరికి అనుగ్రహించును గాక.